నీళ్ళని కానీ ఇట్లనే మనం కాలువ లోపల దాకా పోతే ఆ మోర్లు కడితే కొన్ని నీళ్లు పోతాయి కదా.
లేదు మేడం, ఇప్పుడు నీళ్ళు అన్ని పైపులు అన్ని అటు ఉన్నాయి మేడం.
మరి అటైనా ఎందుకు పోతలేవు, అవైనా ఎందుకు పోతలేవు?
అటు పెద్దమరి రన్నింగ్ ఎక్కడికి వెళ్ళి తెలుసా మేడం?
నేను అనేది
భవానీ నగర్, శాంతినగర్, గుంటూరు కాలనీ, ఎస్బీఎన్ కాలనీ నీళ్ళు అన్ని ఆ పెద్దమరి.
రా బాబు, ఒకసారి అటు మా కంపౌండ్లోకి రండి మీరు. రండి
ఏమంటున్నా, ఇప్పుడు ఈ మోరీలు నీళ్లు ఉన్నాయి కాబట్టి ఈ
రండి నాన్న, కొంచెం అక్కడ వచ్చి తీయండి మీరు. ఇక్కడ రండి మీరు.
లోపలికి రాలేదు.
వీడియోగ్రాఫర్ బాబు, ఇక్కడ రండి ఒకసారి, ఇక్కడ రండి.
లోతు తీయాలి.
ఇక అంత పడ్డది ఆడ తీపిచ్చింది అట్లా తీపిచ్చింది అక్కడ దాకా.
నీరు కంటే కొంచెం లోతుగా తీసి పైపు ఈజీగా నీళ్ళు.
ఇక్కడ కాదు, మా ఇండ్ల నీళ్ళు ఆహా, అక్కడ చూడమన్నాను ఒకసారి.
యాభై ఇళ్ళకి దాన్ని తీపిచ్చిందమ్మ.
నేను చూసి వచ్చినాం అక్క.
నీళ్ళు ఆగవు మేడం.
నేను ఏమంటున్నా, చూసి వచ్చినాం
మన నీళ్ళలో రాదు.
నీళ్ళ నడవలేదు.
ఆహా, గీళ్ళను మీడియా వాళ్ళను, మేడం కాదులే, మేడం వద్దులే, మేడం వద్దు కానీ గీళ్ళను తీసుకొస్తే మేడం చూస్తారు.
పైన.
పైన
అయితే మీరు ఉన్నారు కాబట్టి ఇతనన్నా బతుకుతారు జనాలు, లేకపోతే అదే అంటాను.
ఈయననే అంత లోపలికి.
అందుకే మోడీ గారు కాలు మొక్కుతారు ఎప్పటికి వీళ్ళకి. Thank you.
ఇంజన్ ఇది పోతే నీళ్ళు ఎప్పుడు పోవాలి అని.
ఇంకా మనం కాదు, మూడు గంటలు పడతాయో నాలుగు గంటలు పడతాయో.
పైకి వస్తాను, పైకి వస్తుంది.
మొత్తం నైట్ ఒంటి గంటకు వచ్చిన చంటి వాళ్ళ ఇంట్లో ఒంటి గంట నుండి ఇదే పరిస్థితి మాది. మొత్తం అక్కడ దాకా వచ్చింది లోపలికి పై దాకా.
మా అయితే రెండు ఇంట్లో మొత్తం ఆరు రూములు
మా మా అయితే ఇండ్లు మునిగినాయి.
ఎక్కడ ఎక్కడ
ఒకసారి అటు మా మా ఇల్లు
మరి మన ఇల్లు ఆరు ఆరు రూములు మునిగినాయి.
ఇది ఇది తెలియని ఏముండదు, ఇది కిందికి ఉంటుంది ఇల్లు.
వీడియో తీస్తారు పో, చూపిస్తారు వాళ్ళకు, వీడియో చూసుకుంటారు వాళ్ళు. నీళ్ళలో తిరగరు కానీ మొత్తం వీడియో
మద్దు నేను వస్తలేదు, అన్నీ ఉన్నది కదా.
వస్తుంది వస్తుంది, నేను చెప్తాను. అయ్యి ఇల్లు తెలుసా ఆల్రెడీ మునుగుతుంది అని.
లేదు పోయేది నీళ్ళు నీళ్ళు
మోరీలు మొత్తం జామ్ అయిపోయి ఏడికాడికి ఆపేసింది నన్ను.
లైన్
అయితే కూడా కంకాలు లేవు ఇప్పుడు అప్పటిదాకా అన్ని పని చేపించేసి
బాబు ఒక్కసారి ఒక్కసారి రండి మా ఇంటికి రండి రండి.
ఇక్కడ నిలబడండి, ఇక్కడ నిలబడండి, ఇక్కడ సరిపోదమ్మా, ఇటు తిరగండి.
ఇయ్యి గాజుబుష్ అరే ఇక్కడ అయితే నేను ముస్తాయి.
లోపల దాకా వచ్చినాయి, లోపల దాకా వచ్చినాయి. లోపలికి ఒక్కసారి రారా, ఒకసారి లోపలికి రాని.
ఒక్కసారి చెప్పండి.
మొత్తం మునిగిపోయిన వాళ్ళ బియ్యం మంచుకుంటాము.
రాత్రి ఒంటి గంట నుండి మాది ఇదే పరిస్థితి. మీ పాపం తినడానికి తిండి లేదు, వండుకోవడానికి బోళ్ళు లేవు, బియ్యం అన్ని మునిగిపోయినాయి.
తిన తినడానికి తిండి లేకపోతే వాళ్ళు ఏంది ఇది పరిస్థితి? పట్టించుకోరు, చెయ్యరు. ఓట్లు అప్పుడే మమ్మల్ని అంటారు, ఓట్లు అప్పుడే రండి రండి అంటారు.
అగో మా ఇల్లు చూడండి, మా మా సామాన్లతో సహా మొత్తం మునిగిపోయినాయి.
మొత్తం సామాన్లతో నిండిపోయింది రాత్రి నుంచి.
తాతనై తాత రాకుండా కూడా తాళం కానీ మనం
ఇటు రండి, మా ఇంట్లో రండి.
అమ్మో
ఇది మా పరిస్థితి.
ఏంటయ్యా ఇట్లా మొత్తం
ఘోరం మా పరిస్థితి. మొత్తం మూడు రూమ్లలో దీంట్లో ఏమంటే తాళం దే
ఇగో వాటర్ చూడండి, ఇగో
మొత్తం అంతా
ఇటు రండి, ఇగో చూడండి మా పరిస్థితి.
తాళం తీస్తావా?
తీసిన ఒకసారి
తీసేది
ముసలి ప్రాణానికి ఏడ పండుకుంటారు అయ్యా? ఎట్లా ఉంటారు? అర్ధరాత్రి ఆడవాళ్ళు ఎట్లా పోతాము? మొగోళ్ళు ఉండరు ఇళ్ళల్లా, మొగోళ్ళు డ్యూటీకి పోతారు.
ఇగో మూడు రూమ్లలో నీళ్ళే అన్ని. మా బియ్యం యాభై కిలోల బస్తా మొత్తం తడిచిపోయింది.
చూడు సోఫాలు గీఫాలు అంతా ఇట్లా ఇట్లా ఉంటే ఎంత కష్టం అవుతుంది తెలుసా? ఇగో కరెంటు లేదు,
బస్తాలు మొత్తం తడిసినాయి.
మా కరెంట్ లేదు, ఏం లేదు.
కరెంటు లేదు, ఇగో మంచాలు గించాలు లేవు అన్నీ.
అసలు కంటే మున్సిపాలిటీ వాళ్ళు కొంచెం ఓట్లు అప్పుడే కాంతారు, ఓట్లు అప్పుడే ఓట్లు అప్పుడు ఓట్లు వేయాలి, ఓట్లు వేయాలి అమ్మ రండి రండి అంటారు.
అయ్యో ఓట్లప్పుడు ఓట్లు వేయాలా ఓట్లు వేయాలా అని పిలిపించుకోవడానికి వస్తారు. పిల్లల బుక్స్ కూడా పిల్లల బుక్స్ కూడా మొత్తం తడిచిపోయినాయి.
మొత్తం ఎట్లా ఎట్లా ఉంటారు?
ఇప్పుడు అన్ని రూములలో ఇదే పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ కింది దాకా అన్ని కిచెన్ వండుకోకుండా అయింది.
ఆ
మొత్తం చాలా అంటే నువ్వు ఉంటుంది అనుకో, ఎట్లా
చిన్న కిచెన్ లా మొత్తం వండుకోకుండా అయింది.
ఎన్ని గంటలకు పోతాయి నీళ్ళు, ఎప్పుడు పోతాయి, ఎప్పుడు వండుకుంటాం, ఎప్పుడు తింటాం.
ఘోరం మొత్తం నిండి ఇంకా ఈడి వరకు ఉండే, ఇక తగ్గినాయి. ఇంకా వంట లేదు, ఏం లేదు. రాత్రి నుంచి ఇక మూడు రూమ్లో బియ్యం బస్తాలు అన్నీ తడిచినాయి. ఇంత ఘోరమా వామ్మో. ఆ మోరి క్లియర్ చేపిస్తే ఈ బాధ ఉండకపోవు. డ్రైనేజ్
మన కాలం
రూమ్లలో వచ్చి రాత్రి నుంచి పాపం వాళ్ళు తిండి లేక ఏం లేక
మరి ఏం చేస్తాం? ఓట్లప్పుడైతే ఊరికొస్తారు.
తినేటట్టు ఉండేటట్టు ఉన్నదా?
అప్పుడు.
వాళ్ళే.
కదా
ఇక్కడ నుంచి దాదాపు మస్జిద్ దాకా
నీళ్ళు మోరీ నీళ్ళు పోయేది వరకు బ్లాక్ అయిపోయింది.
ఇక్కడ మొత్తం నీళ్ళే ఉంటాయి. మీరు ఇక్కడ దాకా పోయి చూసినా
ఒక్కటే టెన్షన్ మేడం.
అక్క వీళ్ళకి ఇది ఒకటే ప్రాబ్లం కూడా కాదక్క, ఇక్కడ అంతా బ్యాచ్ కి డ్రగ్స్ అలవాటు చేస్తాను. మొన్న ఒక పిల్లగాడు వాళ్ళ తల్లిదండ్రులను కొడతానంటే తేజ ఇట్లా మేము నలుగురం వస్తే ఆ డ్రగ్స్ తాగినోడు పది మందికి మమ్మల్ని కొట్టనీకి పిలిపించాడు. ఇక్కడ డ్రగ్స్ ప్రాబ్లమే, ఎమ్మెల్యే పట్టించుకోడు, మోరీల ప్రాబ్లమే, నీళ్ళు వస్తాయి, గంజాయి తాగి విచ్చల విడిగా తిరుగుతారు ఇక్కడ అంతా.
ఎవ్వరికి ఏం పట్టింపు ఇక్కడ కార్పొరేటర్ ఎట్లా అనేసి అని అంటే
నన్ను కూడా కొట్టిండు.
అందుకనే మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి.
ఉన్నాడా అంటే ఒక వ్యక్తి ఉన్నాడు, నడిపిస్తే
ఎన్నుకున్నప్పుడు మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మంచిగా జరుగుతుంది. ఏదో వచ్చినగా ఓట్లేద్దాం కదా ఎట్లా ఇట్లా ఉంటుంది అంతే. ఏమన్నా ఆ నర్సింగాని కదా అద్దరు అయ్యా ఓట్లేద్దారా అని చెప్పినాం అంతే. ఆయన చేసిండు మనకి. ఇక్కడ ఏ గలరు ఇంకా వేరే ఇండిపెండెంట్ కాడకైనా గెలిచాలంటే అట్లా కూడా గెలిచాడు. మొత్తం అంతా చింతశంకర్ గట్టిగా మొత్తం ఇది అయిపోయిందిగా మొత్తం. అదే అదే తమ్ముడు, అదే చూస్తాగా నేను కొత్తగా చూస్తాను.
వాళ్ళు
అదే అంట.
బాగా మేడం, ఇలా మొత్తం నిండింది మేడం. ఫస్ట్ ఫోటోలు తీస్తుంది, ఫోటోలు.
వస్తా అని చెప్పిందంటే
చెప్తారు జేసీబీ వస్తుంది అట్లా.
వస్తా.
ఈయన ఇల్లు కూడా కంప్లీట్ నీళ్ళలో.